నమస్తే, welcome to the channel ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. ఔరంగజేబును భయపెట్టిన గ్రామం ఇప్పుడు క్షుద్ర పూజలకు కేర్ ఆఫ్ అడ్రస్. చేతబడి ఈ పేరు వినగానే వెన్నులో ఒక రకమైన వణుకు పుడుతుంది. ఇప్పటికీ చేతబడి జరిగిందంటూ వార్తలు వింటూనే ఉంటాం. ఈ చేతబడినే బ్లాక్ మ్యాజిక్ అని కూడా అంటారు. చేతబడి, బాణామతి, వశీకరణం అనే మాటలు పల్లెటూర్లలో ఎక్కువగా వినిపిస్తుంటాయి. నిజానికి చేతబడి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బ్లాక్ మ్యాజిక్, రెండోది వైట్ మ్యాజిక్. మనం ఎక్కువగా బ్లాక్ మ్యాజిక్ గురించే వింటూ ఉంటాం. బ్లాక్ మ్యాజిక్ అంటే వ్యక్తులను అనారోగ్యానికి గురి చేయటం లేదా వింతగా ప్రవర్తించేలా చేయటం. అది కాదంటే వారు మరణించేలా చేయడం వంటివి చేస్తారు. ఈ బ్లాక్ మ్యాజిక్ చేసేవారు క్షుద్ర పూజలు చేయటంలో ఆరితేరి ఉంటారు. వీరు ఆత్మలను ఆవాహనం చేసుకోవటం, ఆత్మలతో పనులు చేయించుకోవడం వంటివి కూడా చేయగలరు. ఇక వైట్ మ్యాజిక్ అనేది దీనికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. వైట్ మ్యాజిక్ను వైద్యం, బ్లాక్ మ్యాజిక్ నుంచి వ్యక్తులను కాపాడటం కోసం చేస్తారు. వైట్ మ్యాజిక్ చేసేవారు మంత్రాలు, ఆచారాలను పాటించి చెడు శక్తులను నియంత్రిస్తారు. పూర్వంలో ఈ చేతబడులంటే గ్రామాలకు గ్రామాలే వణికిపోయేవి. కాలక్రమేణా చేతబడులు తగ్గుతూ వస్తున్నాయి. కానీ అప్పుడప్పుడు ఈ చేతబడుల పేర్లు మనం వింటూనే ఉంటాం. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పటికీ ఒక ఊరిలో చేతబడులు నేర్పిస్తున్నారు. ఆ ఊరు మొత్తం మంత్రగాళ్లతో నిండిపోయి ఉంటుంది. ఆ ఊర్లో ఇంటికొక మంత్రగాడుంటాడు. ఏ ఇంట్లో చూసినా, ఏ గూడెంలో చూసినా పుర్రెలు, క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లే కనిపిస్తుంటాయి. అదే అస్సాంలోని మోరిగావ్ జిల్లాలో ఉన్న మయోంగ్ గ్రామం. బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఉన్న ఈ మయోంగ్ గ్రామంలో పేరు వింటే అస్సాం ప్రజలకు గుండెల్లో గుబులు పుడుతుంది. ఎందుకంటే ఆ గ్రామం ఆత్మలకు, దుష్ట శక్తులకు నిలయమని భావిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉండేవారు చేతబడి, బాణామతి వంటివి చేయటంలో ఆరితేరిన వారుగా చెప్తూ ఉంటారు. మంత్ర విద్యలు నేర్చుకోవాలనుకునేవారు, ఇతరులపై పగతో రగిలిపోయేవారు మాత్రమే ఈ మయోంగు గ్రామానికి వెళ్తారట. అక్కడ ఉన్న తాంత్రికులు వాళ్లకు సాయం చేస్తారట. ఈ గ్రామంలోకి ప్రవేశించిన వెంటనే శరీరంలోకి ఏదో ప్రవేశించినట్లు అనిపిస్తుందని అక్కడికి వెళ్ళొచ్చిన వారు చెప్తుంటారు. గతంలో ఇక్కడ పురావస్తు శాఖలు జరిపిన తవ్వకాల్లోనూ నరబలి ఆచారాలు, భారీ కత్తులు, వింత వస్తువులు దొరికాయట. అంతేకాదు, కొన్ని పుస్తకాల ద్వారా తెలిసిన విషయాలేంటంటే ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా మయోంగు గ్రామం చాలా ఫేమస్ అట. ఇక్కడ ఉండే తాంత్రికులు వారి మాంత్రిక శక్తులతో గాలిలోనే మాయం చేసేవారట. గాలిలోనే మాయం కూడా అయ్యేవారట. అలాగే వారికి కోపం తెప్పించిన వారిని క్షణాల్లో జంతువులుగా కూడా మార్చేసేవారట. మొఘలుల సమయంలో ఔరంగజేబు పంపిన సైన్యాన్ని మయోంగు తాంత్రికులు కనపడకుండా చేశారట. దీంతో ఔరంగజేబు సైతం ఈ గ్రామం పేరు వింటే భయపడేవారట.
ప్రస్తుతం ఈ గ్రామంలో బ్లాక్ మ్యాజికే కాదు, వైట్ మ్యాజిక్ కూడా చేస్తున్నారు. చాలా రకాల వ్యాధులకు మూలికల ద్వారా వైద్యం అందిస్తున్నారు. ఇక పాము కాటుకైతే కేవలం మంత్రాల ద్వారానే నయం చేయగలరట. పగిలిన గాజు ముక్కలతో భవిష్యత్తును అంచనా వేసే పద్ధతి మయోంగ్ గ్రామంలో చాలా ఫేమస్. ఇక్కడ మంత్ర విద్యకు సంబంధించిన గ్రంథాలతో ఒక మ్యూజియమే ఉంది. ఇప్పటికీ మయోంగ్ గ్రామంలో రాజు పాలన నడుస్తోందట. ప్రస్తుతం మయోంగ్ గ్రామంలో చేతబడి, క్షుద్ర పూజలు, వైట్ మ్యాజిక్ చేసేవారు దాదాపుగా 100 మందికి పైగా ఉన్నారట. వారు కొన్ని సంవత్సరాల పాటు శ్మశాన వాటికలలో గడుపుతూ ఉంటారట. మరి ఈ మయోంగ్ గ్రామం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.